అందరికీ నమస్తే అండి. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ పికిల్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. టమాటాలను ఎండలో పెట్టాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఈ టమాటో నిల్వ పచ్చడిని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఈ సీజన్లో టమాటాలు ఎక్కువగా తక్కువ కాస్ట్కి దొరుకుతూ ఉంటాయి కదండి. ఈ టైంలో మీరు టమాటోని తీసుకొచ్చి ఇలా నిల్వ పచ్చడి పట్టుకున్నారంటే ఐదారు నెలల వరకు ఈ పచ్చడిని వేసుకుని తినచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, స్పైసీగా, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడిని రైస్లోకి, టిఫిన్స్లో కూడా వేసుకుని తినచ్చు. ఇప్పుడు ఈ టమాటో నిల్వ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఈ పచ్చడి కోసము రెండు కేజీల టమాటాలను తీసుకున్నానండి. వీటిని టూ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి. మనం పచ్చడికి తీసుకునే టమాటాలు మరీ మెత్తగా లేకుండా చూస్తారా, ఇలా నేను చూపిస్తున్నట్టు కొంచెం గట్టిగా ఉన్నవే తీసుకోండి. మరీ మెత్తగా ఉన్నాయంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది, అలానే అంత టేస్ట్ కూడా ఉండదు. వీటిని వాటర్తో బాగా క్లీన్ చేసుకున్న తర్వాత పొడిగుడ్డతో బాగా తుడుచుకోవాలండి. లేకపోతే ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆరబెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. లేకపోతే మీరు ఎనిమిది ముక్కలుగా కానీ లేకపోతే ఆరు ముక్కలుగా కానీ కట్ చేసుకోవచ్చు. మీరు టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం ఉడికించేటప్పుడు త్వరగా మగ్గుతాయండి. ఇలా మీరు తీసుకున్న టమాటోస్ అన్నింటినీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని మనం కొలతకి వేసుకుందాము. ఈ టమాటో ముక్కలు కొలుచుకునేటప్పుడు కప్తో కానీ లేకపోతే గ్లాస్తో కానీ కొలుచుకోవచ్చు. నేను ఈ టమాటో ముక్కల్ని కప్తో కొలుచుకుంటున్నాను. ఇలా నేను తీసుకున్న రెండు కేజీల టమాటోలకి ఆరు కప్పుల టమాటో ముక్కలు వచ్చాయండి. మీరు ఈ టమాటో ముక్కల్ని కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకున్నప్పుడు మిగిలినవి ఇంగ్రీడియంట్స్ వేసేటప్పుడు కూడా ఆ గ్లాస్తోనే లేకపోతే ఆ కప్తోనే కొలుచుకోవాలి. నేను తీసుకున్నట్లు మీరు టమాటోస్ని టూ కేజెస్ కాకుండా ఎక్కువగా కానీ తక్కువగా కానీ తీసుకున్నట్లయితే మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న ఆరు కప్పుల టమాటో ముక్కలకి వన్ కప్పు చింతపండు అయితే సరిపోతుందండి. ఇలా పచ్చడికి చింతపండు వేసేటప్పుడు లోపల పిక్కలు లేకుండా అలానే చింతపండుకి ఎలాంటి పీచు లేకుండా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని మీరు ఏ కప్పుతో అయితే టమాటో ముక్కలు కొలుచుకున్నారో అదే కప్పుతో పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా మీరు వేరుశనగ ఆయిల్ తీసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న చింతపండుని ఒకే చోట కాకుండా ఇలా పొడి పొడిగా టమాటో ముక్కల పైన వేసుకోవాలి. ఇలా చింతపండు వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే టమాటో ముక్కలు కొలుచుకున్నారో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. ఆరు కప్పుల టమాటో ముక్కలకి హాఫ్ కప్పు సాల్ట్ అయితే సరిపోతుందండి. అది కూడా నేను మొత్తం వేయకుండా ఇలా చూసారా ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ మిగిల్చుకుని వేసుకున్నాను. టమాటోలు పులుపు ఎక్కువ తక్కువ ఉండొచ్చు కదండి, అందుకని మనం ఉడికించుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోవచ్చు. అందుకే అంతా ఒకేసారి వేయకుండా కొంచెం తగ్గించుకుని వేసుకోండి. ఈ ఉప్పును వేసేటప్పుడు కూడా మీ దగ్గర రాళ్ళు ఉప్పు ఉంటే అదే వేసుకుని టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాము.
చూసారా, టమాటో ముక్కలు ఉడకడం స్టార్ట్ అయినాయండి. ఇప్పుడు ఈ టమాటో ముక్కలు చింతపండుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా టమాటో ముక్కలు మగ్గించేటప్పుడు మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రం మగ్గించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ఫోర్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూసారా, టమాటో ముక్కలు సెవెంటీ పర్సెంటేజ్ వరకు మగ్గిపోయాయండి. వీటిని ఉడికించుకునేటప్పుడు కూడా పచ్చడికి టమాటో ముక్కల్లోని వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోయేంత వరకు వీటిని ఉడికించుకోవాలండి. అలా అయితేనే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంకొక టూ త్రీ మినిట్స్ వరకు దీన్ని బాగా ఉడికించుకుంటే టమాటో ముక్కల్లోని వాటర్ అంతా పూర్తిగా ఎగిరిపోతుందండి. ఇప్పుడు ఈ టమాటో ముక్కలు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవి చల్లారేలోపు మనం మెంతి పొడిని రెడీ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని టూ స్పూన్స్ వరకు ఆవాలను వేసుకోండి. Next one and half spoon వరకు మెంతులు వేసుకోవాలి. ఇలా వీటిని వేసుకునేటప్పుడు మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఇప్పుడు ఈ మెంతులు ఆవాల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే నెమ్మదిగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి వీటిని వేయించారంటే పైన కలర్ వస్తాయి కానీ లోపల వేగకుండా పచ్చిగానే ఉండిపోతాయి. ఇలా మెంతులు ఆవాలు వేగిన తర్వాత మనకి సువాసన వస్తాయండి. అలానే ఇలా గోల్డెన్ రెడ్ కలర్ కూడా వస్తాయి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్కి టమాటో ముక్కలు కూడా పూర్తిగా చల్లారిపోయే ఉంటాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కారాన్ని వేసుకుందాము. ఆరు కప్పుల టమాటా ముక్కలకి వన్ కప్పు కారం అయితే సరిపోతుందండి. నేను వన్ కప్కి ఒక టూ స్పూన్స్ తగ్గించుకుని వేసుకుంటున్నాను. స్పైస్ ఎక్కువగా తినేవారైతే ఇంకొక పావు కప్పు వరకు కారాన్ని వేసుకోండి, సరిపోతుంది. అలానే మనం మిక్సీ పట్టుకున్న మెంతులు ఆవాల పొడిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు ఈ టమాటా ముక్కల్లో కారం మెంతి పొడి అంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టే ముందే ఈ పచ్చడిని ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. నేను ముందుగా టూ స్పూన్స్ వరకు సాల్ట్ని మిగిల్చుకుని పక్కన పెట్టుకున్నాను కదండి. నాకు ఈ పచ్చడిలో కొద్దిగా సాల్ట్ తక్కువైంది అనిపించి నేను ఆ సాల్ట్ని కూడా వేసుకుని కలుపుకున్నాను. మీరు కూడా ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని మీకు సరిపోకపోతే ఇంకాస్త వేసుకోండి. ఇలా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని మిక్సీ పట్టుకోవాలి. నాకు పచ్చడి క్వాంటిటీ ఎక్కువగా ఉండటం వల్ల నేను టూ బ్యాచెస్గా ఈ పచ్చడిని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా పచ్చడిని వేసుకున్న తర్వాత కంటిన్యూస్గా గ్రైండ్ చేయకుండా టూ త్రీ పల్సెస్ ఇస్తూ గ్రైండ్ చేస్తే సరిపోతుందండి. కొంచెం కచ్చా పచ్చాగా తినేటప్పుడు అక్కడక్కడ చిన్న చిన్నగా టమాటో ముక్కలు తగులుతూ గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇలానే మిగిలిన టమాటో గుజ్జును కూడా వేసుకుని ఇలా టూ త్రీ పల్సెస్ ఇస్తూ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు ఈ టమాటో పచ్చడిని ఇంకాస్త ఎక్కువగా కానీ చేసుకున్నట్లయితే త్రీ ఫోర్ బ్యాచెస్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మళ్ళీ మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఇలా ఈ పచ్చడిని అంతా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు వేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని టూ కప్స్ వరకు వేరుశనగ ఆయిల్ని వేసుకోండి. ఈ పచ్చడికి వేరుశనగ ఆయిల్ కానీ మీ దగ్గర నువ్వుల నూనె కానీ ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆరు కప్పుల టమాటా ముక్కలకి రెండు కప్పుల నూనె అయితే సరిపోతుందండి. మీరు ఏ కప్తో టమాటా ముక్కలను కొలుచుకున్నారో అదే కప్తో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ శనగపప్పును వేసుకోండి. ఇలా తాలింపులోకి వేసేటప్పుడు మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ టూ స్పూన్స్ మినపప్పును వేసుకోండి. అలానే హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. మనం ఆవాలు ఆల్రెడీ పొడి చేసుకుని వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తగ్గించుకుని వేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు ఈ పప్పు దినుసులన్నింటినీ ఒక థర్టీ సెకండ్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకుని వేసుకోండి. అలానే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇంకొక వన్ మినిట్ వరకు ఈ తాలింపును బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా తాలింపు ఫ్రై అయ్యేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి వేయించొద్దు. ఇలా నెమ్మదిగానే వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోండి. ఇలా తాలింపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఎండుమిర్చిని వేసుకోండి, లేకపోతే ఎండుమిర్చి మాడిపోతుంది. ఈ ఆయిల్ హీట్కే మనకి ఎండుమిర్చి వేగిపోతుందండి, అందుకే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఇప్పుడు ఆయిల్ అంతా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు తాలింపు అంతా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రం వేయొద్దండి, పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఆయిల్ ఏమాత్రం వేడిగా ఉన్నా పచ్చడి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకుని ఇప్పుడు ఈ పచ్చడిని అంతా బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుంటే మనకి టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని తయారు చేసుకోవడానికి ఒక అరగంట వరకు టైం పడుతుంది అంతేనండి. చాలా తక్కువ ఖర్చుతోనే ఐదారు నెలల వరకు మనం ఈ నిల్వ పచ్చడిని వేసుకుని తినచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ ఆఫీసులకు వెళ్ళేవారు కర్రీ చేసే టైం లేనప్పుడు ఈ పచ్చడిని వేసుకుని బాక్స్ పట్టుకెళ్ళొచ్చు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. అలానే చేసిన రోజే కాకుండా ఒక వన్ డే ఆగిన తర్వాత ఈ పచ్చడిని వేసుకుని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.